Hi అందరికీ శనార్థి. ఈరోజు కీసరగుట్ట బండ్లగూడల డేల ప్రోగ్రాం ఉంది. మేము అక్కన్నపేట కాడ ప్రోగ్రాం చేసి పొద్దున్నే మళ్ళీ బయలుదేరి కీసరగుట్ట దగ్గర బండ్లగూడకు రావడం జరిగింది. ఇక్కడ అందరం స్నానాలు చేసినాం ఇవాళ సండే అని. మా ఐలన్న సురేష్, పవన్ సందులకెళ్ళి చూస్తాడు, రవి వెనక సెల్లు బిజీ తమ్ముడు.
మీ
ఇంకా పాకిస్తాన్.
పాకిస్తాన్ నోర్వే ఇండియాల ఓ అంటాడు.
Thank you watching my videos, like and share and comment my videos. తప్పకుండా మా వీడియోని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. పదివేల శరణార్థులు. Thank you watching my videos. Subscribe Manga Suman Oggu Katha మా యూట్యూబ్ ఛానల్. పక్కన ఉన్న గంటను నొక్కండి ప్లీజ్. మీరు అందరూ మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you, thank you so much. Hi అందరికీ శనార్థి. ఈరోజు కీసరగుట్ట బండ్లగూడల డేల ప్రోగ్రాం ఉంది. మేము అక్కన్నపేట కాడ ప్రోగ్రాం చేసి పొద్దున్నే మళ్ళీ బయలుదేరి కీసరగుట్ట దగ్గర బండ్లగూడకు రావడం జరిగింది. ఇక్కడ అందరం స్నానాలు చేసినాం ఇవాళ సండే అని. మా ఐలన్న సురేష్, పవన్ సందులకెళ్ళి చూస్తాడు, రవి వెనక సెల్లు బిజీ తమ్ముడు.
మీ.
ఇంకా పాకిస్తాన్.
పాకిస్తాన్ నోర్వే ఇండియాల ఓ అంటాడు.
Thank you watching my videos, like and share and comment my videos. తప్పకుండా మా వీడియోని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. పదివేల శరణార్థులు. Thank you watching my videos. Subscribe Manga Suman Oggu Katha మా యూట్యూబ్ ఛానల్. పక్కన ఉన్న గంటను నొక్కండి ప్లీజ్. మీరు అందరూ మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you, thank you so much.